Rithik call చేసి ఇక్కడ పిలిపించి రొమాంటిక్ ఒక్క సారీ చెప్దామని ఫి ఫిక్స్ అవుతున్నా. చూడు,
చెప్పే ఏంది చెప్పే, నాకు పోవాలా, టైం లేదు.
ఇప్పుడు కూడా డిసప్పాయింట్ చేసావు Rithik నన్ను.
ఏం ఫన్ నిన్ను, నా ఫీలింగ్స్తో నీకు ఫన్నా?
నువ్వు
లేడు, తిరుగుతుండు, బయట తిరుగుతుండు, నాతో మాట్లాడతలేడు అని మా చెల్లెకి ఫోన్ చేసి చెప్తుందంట.
అవు
అవన్నీ అవసరమా నీకు?
చెప్తా, బరాబర్ చెప్తా. ఈసారి నుంచి మంచిగా ఉందా, నీ కాలైనా పట్టుకుని రెడీ.
ఏమో నీ ముఖం అవుతుంది.
నేను నేను కూడా పోతా నీతో పాటు.
ఏం కాదు,
నువ్వు లేని జీవితంలో నేను ఎందుకు చెప్పు.
అన్నీ ఎందుకు
ప్రేమ ఓ ప్రేమ మన నీడల
తినిపిస్తున్నా నీకు నేను.
సైకో సైకో పిల్ల.
అయితే మన కల్పనమైంది నన్ను చంపనీకే?
convince అయిపోయిండు.
చాలా బాగుందిలే.
చేయాలా వద్దా, ఇది కరెక్టా రాంగా చెప్పండి గాయ్స్ మీరే.
నా కోసం మారావా నువ్వు?
Love you.
Love you two.
సరే అయిపోయింది కదా, ఇప్పుడు మంచిగా ఉందామన్నా కదా.
ముద్దు అనిపిస్తున్నావు.
ఏటా ఆరు నూరవుతున్న ఆటే ఆడేసుకో.
మరి నైట్ అంటే తీసుకెళ్తున్నావా లేదా? Welcome back to our channel Indu official. So guys, ఏంటి ఇలా రెడీ అయ్యాను, ఏంది ఎక్కడో ఉన్నా అనుకుంటున్నాను. నేను ఏడాలేను, cafe అయితే వచ్చాను. ఎందుకు ఏంటి అంటే లాస్ట్ వీడియోలో సుమితో రచ్చలో కూడా నేను ఎక్కువ మాట్లాడేసాను అనిపిస్తుంది, ఓవర్గా మాట్లాడాను అనిపించింది. ఫన్నీగా తీసుకోలేదు బట్ వాళ్ళు, బట్ నేను ఫన్నీగా అన్నా. బట్ Rithik అయితే చాలా అంటే చాలా బాధపడ్డాడు, హార్ట్కి తీసుకొని ఫీల్ అయిపోయాను అనమాట. సో అందుకనే నేనైతే ఏమనుకున్నా అంటే Rithik కాల్ చేసి ఇక్కడ పిలిపించి రొమాంటిక్ ఒక్క సారీ చెప్దామని ఫి ఫిక్స్ అవుతున్నా. ఆల్మోస్ట్ వాడైతే యాక్సెప్ట్ చేయడు, వాడు నాతో అసలు మాట్లాడదలుచుకోవట్లేదు అంటే. అడిగితే ఏమన్నా అంటే నేను మాట్లాడా, ప్లీజ్ నాతో నాకు ఫోన్ చేయకిందు అని అన్నాడు. ఆల్రెడీ ఇంటి దగ్గర నేను రెడీ అయ్యి ఉంటే. సో ఇక్కడికి వచ్చాకైనా కాల్ చేస్తే నేను ఒక్కదాన్ని వచ్చా అని చెప్తే వస్తాడేమో అని ఇంటెన్షన్తో అయితే నేను కాల్ చేస్తా, ఏమంటాడో చూద్దాం.
హలో,
ఆ, ఏంది
ఏడున్నావు?
చెప్పు, ఏంది ఫోన్ ఎందుకు చేసినావు?
నేను cafe వచ్చా, అక్కడికి వస్తావని చెప్పి కాల్ చేసిన.
ఏ పెట్టే
చూసారు కదా ఎంత ఓవర్గా మాట్లాడుతున్నా, నేను ఎంత తగ్గుతున్నా చూసారు కదా ఆడి కోసం. ఇంతలా మంచిగా నేను ఇంత మంచి రెడీ వచ్చి వాడికి సారీ చెప్దామని చెప్పి నేను పిలిస్తే పెట్టు పెట్టు అంటాడు. అయినా నేను కాల్ చేస్తాను, అయినా ఊరుకోను, క్లోజ్ అయిపోయి నేనే ఉంటా, అప్పుడు వస్తాడు వాడు. హలో Rithik, నేను ఒక్కదాన్నే వచ్చా Rithik cafe,
నువ్వు ఇట్లా ఫోన్ చేస్తా తాన్సు, ఎందుకు వచ్చినావు?
నీకోసం.
నా కోసం నువ్వు ఎందుకు వస్తావు? ఎవరు ఏం రావద్దు, అవసరం లేదు నాకైనా.
నేను అవసరం లేదా?
ఏదో చెప్పేసినావు కదా మొన్న వీడియోలో, చాలా షో చేసేసినావు.
దా నాన్న, సారీ చెప్తున్నా కదా, నీకోసం నేను ఒక చిన్న సర్ప్రైజ్.
సారీ ఏమొద్దే నాకు.
దా నాన్న ప్లీజ్, నేను లొకేషన్ పెడతా.
సరే పెట్టు.
ఏడో కాదు, మనం ఎప్పుడు కలుస్తాం ఆడనే.
సరే
ఎంతసేపు?
సరే టెన్ మినిట్స్ వస్తున్నా.
టెన్ మినిట్స్ ఎందుకు Rithik,
అమ్మ ఫ్లైట్ ఎక్కేసి వస్తాం మళ్ళా, మా అయ్యది ఉంది మా ఇంటి పక్కనే.
మీ ఇంటి పక్కనేగా, ఐదు నిమిషాలు చాలు. నేను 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 నీకు కావాలనుకుంటే నీకు ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు, గాలి ఎగురుకొని వస్తావు.
సరే పెట్టు వస్తా. సరే పెట్టు వస్తున్నా పెట్టు.
సరేదా? రితిక్కి ఇష్టమైన ఫుడ్ కూడా ఆర్డర్ చేసినా వస్తున్నాడంట. ఆల్ మీకు అందరికీ సారీ చెప్తున్నా, ఎందుకు ఏంటనేది మీ అందరికీ తెలుసు. అండ్ Rithik కూడా I'm really sorry sorry Rithik. And సుమికి sorry చెప్పిన ఒకటే, చెప్పకపోయినా ఒకటి, అదొక వేస్ట్ ఫీల్ అదే. అండ్ ఇంకొకటి ఏంటంటే మా మధ్య ఇప్పటి వరకు స్టార్టింగ్ జర్నీ నుంచి ఇప్పుడు వరకు మా మధ్య గొడవలు మాత్రమే చూసారు, ఒక లవ్ అనేది అసలు చూపించలేదు మీకు. సో మా లవ్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తా. అండ్ రితిక్తో అయితే చాలా తలనొప్పి, మీరు చూసే ఉంటారు లాస్ట్ వీడియోలో, సుమీర్ వీడియోలో ఎట్లా పిచ్చోడు అయిపోతాడు. అది ప్రాంక్ చేసినా సరే వాడు లోపల ఉంది ఆల్రెడీ, ప్రాంక్ వరకు అయినా సరే నేను చూసా వీడియో ఆల్రెడీ, ప్రాంక్ వరకు అయినా ఆ వీడియో అయిపోయి కూడా నాతో కొట్లాడిండు, ఎట్లా అంటావు అది ఇది అని చెప్పి. సో అందుకని వాడిని మంచి రొమాంటిక్ ఒక సారీ చెప్పి వాడిని convince చేసి వాడికి ఆలోచన మొక్కుకొని వాడిని హ్యాపీ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. కానీ చాలా తలనొప్పి, మీరు ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది Rithik ఎలా అంటాడో అని. వచ్చాక మళ్ళీ వచ్చింది అనుకో చూసి ఆనా గురించి ఇట్లా చెప్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. సో అందుకని వచ్చాకైతే కంటిన్యూ చేద్దాం.
చెప్పేంది
నీకోసమే ఆర్డర్ పెట్టి.
నా కోసం ఎందుకు? నేను తినని చెయ్యను, ఎందుకు పెట్టాను నా కోసం?
బాగున్నానా?
కెమెరా ఎందుకు పెట్టాను? మళ్ళీ ఏం తమాషా చేస్తున్నావు?
బాగున్నానా చెప్పు. కూసో కూసో.
చెప్పేంది చెప్పు.
బాగున్నానా?
ఏంది తయారైనావు ఎందుకు, ఏంది చెప్పు.
నీకోసమే.
నాకు ఏ సర్ప్రైజ్ ఎందుకు, నాకు ఏమొద్దు కానీ చెప్పు, ఏంది చెప్పు.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
నేను చూడ
నన్ను చూడకపోతే ఇంకెవరిని చూస్తావు? చూడు.
చెప్పే, ఏంది చెప్పే, నాకు పోవాలా, టైం లేదు.
ఇప్పుడు కూడా డిసప్పాయింట్ చేస్తావా Rithik నన్ను?
ఏం డిసప్పాయింట్ ఏం చేస్తలేను నీకు.
ఇంత మంచిగా రెడీ వచ్చిన చూడు నీకోసం.
ఈ సోకులకేం తక్కువ లేదు.
ఇంకో నీకోసమే.
ఇది కెమెరా పెట్టి పిజ్జాలు బుక్ చేసి సల్లగా చేద్దాం అనుకుంటున్నావా ఏంది?
సారీ నాన్న,
ఏమొద్దు సారీ గిరి, ఏమొద్దు.
సారీ సారీ చెప్పినా కదా సారీ.
ఏ సారీ గిరి నాకు ఏమొద్దు బేబీ, పో వదిలేసి లైట్ తీసుకో. నేను చెప్పిన అదే రోజు రాత్రి చెప్తే నువ్వు విన్నావా?
నేను సరే సారీ సారీ
నేను కూడా ఆ రోజు ఎట్లానే చెప్పినా కదా, నేను కూడా ఆ రోజు ఇట్లానే చెప్పినా కదా సారీ.
సారీ సారీ. సరే ఇక్కడ నుంచి నువ్వు సారీ చెప్పినా నేను సారీ చెప్పినా ఇద్దరమే కాంప్రమైజ్.
ఏమవుతుందో ఏమో నీ ముఖం అవుతుంది.
ఈసారి నుంచి మంచిగా ఉందాం. నీ కాలైనా పట్టుకుని రెడీ నేను.
అదేమొద్దు, తిను తిను, చల్లగా అవుతుంది తిను.
నీకోసమే పెట్టినా.
నాకేమొద్దు, నాకు ఏదో ఒకటి చేసి చేస్తుంది కానీ ఇలా చల్లగా చేసింది ఇక. తినండి గాయ్స్ మీరు కూడా.
నాకు పెట్టవా? నువ్వే తింటావా? అడుగుతే పెడతావా నువ్వు? లిప్స్టిక్ పోతుంది.
చెప్పు ఏం చెప్పు, నీ బాధ ఏం చెప్పు.
ఇంతసేపు రెడీ అవ్వ నీకు ఏడికెళ్ళావు?
ఇంతసేపు అంటే పనులు ఉన్నాయి చెప్పే. చెప్పు పనులు ఉన్నాయా?
సారీ నాన్న, నీ కాలు పట్టుకుంటా.
ఏ ఓనీ కదా, ఏం వద్దు ఇక ఓనీ, నాకు అర్థమైపోయింది షార్ట్.
ఏం అర్థమైపోయింది?
మరి ఎందుకే సతాన్సో చెప్పు. ఆ రోజు అంతగానం బతిన్నాను నేను కూడా, నా మాట విన్నావా చెప్పు.
సరే అయిపోయింది కదా, ఇప్పుడు మంచిగా ఉందామన్నా కదా.
ఏందొద్దే,
ఇట్లా వస్తున్నావు కదా, భయం వేసింది నాకు.
ఏ ఉందని చూడనీకి వచ్చిన.
బాగా కవర్ చేసినావు, పనికొస్తావు.
చెప్పు చెప్పు ఇంకేంది వాళ్ళ కథ.
బాగున్నానా లేదా చెప్పు.
ఒకసారి లేవు నించు, తిరిగి ఇట్లా తిరిగి తిరిగి సిగ్గు అంటే ఏంది వేస్ట్ మోసం నీకు.
నాకు సిగ్గు. ఇది cafe, ఇది లవర్స్ పార్క్ కాదు.
నైట్
మరి నైట్ అంటే తీసుకెళ్తున్నావా లేదా?
నేను ఏడికి తీసుకోపోనింది ఇవన్నీ నైట్ రైడ్లు గిట్ రైడ్ నాకు అవన్నీ నాకు పనులు ఉంటాయి.
ఎందుకు Rithik ఎంత అప్సెట్ చేస్తావు నన్ను?
ఇప్పుడు తీసుకోకపోతే పనులు నేను చెప్పినా కదా తీసుకోకపోతే
సారీ చెప్పినా కదా నీకు. అసలు ఈ టైంలో ఏం పనులు Rithik? టెన్ అవుతుంది. నీ ఎప్పుడు కొట్లాడతావా నాతో?
నాకు ఉంటాయి నువ్వు ఏవో ఒకటి
ప్రేమగా మాట్లాడావా?
కొట్లాడమని కాదే.
ఇగో కెమెరా పెట్టినా నేను ఏం మాట్లాడలేకపోతున్నా. అయినా నేను తీసుకో, నేను నేను తీసుకోను, నాకు వద్దు, నేను తీసుకోను, వద్దు, నేను తీసుకోను.
నా సారీ చెప్పినా సారీ చెప్పినా కదా, సారీ. ఇంకా కాలు పట్టుకుంటా.
ఆ రోజు కూడా నేను అట్లనే చెప్పిన సారీ అని.
సరే సారీ, కాలు పట్టుకుంటా.
ఏమే కెమెరా ముందు ఒకలాగా ఉంటుంది, కెమెరా ఆన్ ఆఫ్ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ఎప్పుడైనా ఒకటేలాగా ఉండాలి మనిషి.
నేను ఎప్పుడు ఒక్కడానే ఉంటా. సారీ అని చెప్పినా కదా, ఈసారి నుంచి అసలు ఏం కొట్లాడము, ఎప్పుడు ఇదే ప్రేమతో ఉంటా.
అయ్యే వద్దు ఇందు, వద్దు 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 వద్దు, ఏమొద్దు, ఏ ప్రేమ వద్దు నాకు. ఆకలి అవుతుంది, నేను తిని పోతా. తినాలొద్దా?
తినిపిస్తున్నా నీకు నేను,
సైకో సైకో పిల్ల.
తినిపించాము కూడా తప్ప.
అయిపోయిందా? పోతా.
కూర్చోనా
అరే పనులున్నాయి ఇందు నాకు.
ఇది అసలు నీకు ఏ పనులు ఉండవు తెలుసా? నేను మంచిగా ఎంత మంచిగా చెప్తున్నా, నీ కాలు పట్టుకుంటాను.
అయినా వద్దిందు. అరే నీ అమ్మ కాలు కాలు అంట ఊకే కెమెరా ఆన్ చేసి కాలు పట్టుకుంటా అంటది.
సారీ చెప్పినా కదా, సారీ.
నువ్వు ఎన్ని సారీ చెప్పినా ఏం చెప్పినా కోపం నాకు పోదు. ఒక్కసారి బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చినప్పుడు
నా మీద ఏం బ్యాడ్ ఇంప్రెషన్ Rithik? జస్ట్ నేను జస్ట్ నేను జస్ట్ వీడియో కోసం మాట్లాడినా Rithik, జస్ట్ ఫన్ చేసిన దాన్ని నేర్పినికి మొత్తం దానివల్ల వచ్చింది.
ఆరు చాలా గలీజ్ చేసినావు ఇందు, మస్తు సతాయించినావు ఇందు. దేనివల్ల
సుమి వల్ల, ఇంకెవరి వల్ల?
అది చెప్పింది నాకు, నువ్వు అన్న నువ్వు అన్న మాటలే చెప్పింది.
అవు Rithik, జస్ట్ దాన్ని నేర్పినికి వీడియో కోసం అన్నా నేను, ఇంకా నేను దేనికోసం అనలేదు.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను బేబీ, నువ్వు తిను.
నువ్వు తిన్ను.
నాకు ఏం అయితే మన కలిపినమైంది ఇలా నన్ను సంపనీకే?
అమ్మో convince అయిపోయిండు.
చాలా బాగుందిలే.
తిను తిను అంటున్నావు అంటే మన కలిపినమైంది.
నేనే గో
నువ్వు చస్తే చావు, నాకు చావాలని లేదమ్మా.
నేనెందుకు కలుపుతానన్న నీకు? తిను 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 తిను,
చాలు, నేను తింటానే.
ఇది తిను తిను తిను.
కరెక్ట్ కాదు నువ్వు
ఫైనల్గా మా వాడు convince అయిపోయిండు.
అని అనుకుంటున్నారేమో, అస్సలు కాను. convince అయ్యే సమస్యనే లేదు.
ఏం చేయాలి convince అవ్వాలంటే చెప్పు.
చెప్తా ఏం చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తా. వినాలంటా
ఈ షర్ట్ వేసుకుంటా మరి ఇంటికి వెళ్ళి వేసుకుంటా, ఈడ ఈడ వేసుకుంటా.
ఎందుకో ఇప్పుడు ఇక దుంకుతా మళ్ళా.
దుంకే
చూడు దుంకే అంటుంది చూడు.
నువ్వు దుంకితే నువ్వు ఏమైనా అయితే నా ప్రాణం ఏమవ్వాలి?
ఏమంటుంది?
నేను కూడా పోతా నీతో పాటు.
ఏం కాదు,
నువ్వు లేని జీవితంలో నేను ఎందుకు చెప్పు?
అన్నీ ఎందుకు
ప్రేమ ఓ ప్రేమ మన నీడల
నీ సారీ యాక్సెప్ట్ చెయ్య.
అయ్యో ఇంత మంచిగా అంటే యాక్సెప్ట్ చేస్తున్నాడేమో అనుకున్నా. ప్లీజ్ Rithik, ఏడుపు వస్తుంది నాకు.
ఏడు ఏడువే తీస్తుంది గాయస్, లోపలికి వెళ్ళి నీ కన్నీళ్ళని తీస్తుంది ఇట్లా. ఏడుస్తా అది, ఏడిపించే ముఖం ఇది. మాట్లాడు.
గాయస్ మీరే కామెంట్లో చెప్పండి, యాక్సెప్ట్ చేయాలా వద్దా, ఇది కరెక్టా రాంగా చెప్పండి గాయస్ మీరే. రెండు ఒక్కొక్క చుక్క చుక్క వచ్చింది అంతే, చుక్క చుక్క నవ్వుతుంది. పోని పోని.
కోసం మారావా నువ్వు?
మమ్మీ చూస్తుంది, మా డాడీ చూస్తాడు.
మరి మా మమ్మీ నా డాడీ చూడరా చెప్పు?
ఓ గాయస్ పాపం ఏడుస్తుంది కాబట్టి బాధ అనిపించింది అందుకనే ఇక పాపం అని.
మరి మా మమ్మీ డాడీ చూడరా? మా మమ్మీ మా డాడీ చూడరా?
ఇది ఏడిస్తే చూడలేకపోతా గాయస్ నేను.
మరి ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎందుకు ఏడిపించిన?
అరే ఏందే కలర్ ఏందే మొత్తం లిప్స్టిక్ లిప్స్టిక్ వచ్చింది అంతా చూస్తే. అయ్యో
నేను ముద్దు పెడితే ఆ ముద్దు పోకూడదు అని చెప్పి నా లిప్స్ కలర్ అంటుకున్నాను.
అనుకుంటుంది అనుకుంటుంది, ఎందుకు అనుకో చెప్పు.
Love you.
Love you two.
నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
నీ కళ్ళు ఇంత పెద్ద ఉన్నాయి కళ్ళు, కళ్ళు కాదు అవి మైసూర్ బోండల్లాగా ఉన్నాయి కళ్ళు.
చెప్పు, నా కళ్ళకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
నేను నేను కూడా ఒక ఫ్యాన్నే.
నువ్వు లేవా? చెప్పు, నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
ఏం చెప్పాలి బేబీ చెప్పు. చెప్పు. కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసావెందుకు?
నిజంగా నా మీద లవ్ ఉందా నీకు?
లేదు
లేదా?
లవ్ లేనిదే ఇటు దాకా వచ్చినా నాన్న? చెప్పు, నువ్వు మాట్లాడు
నీ తిండి తర్వాత తిను. చెప్పు.
చెప్పు.
మరి ఇంత ప్రేమ ఉండేటప్పుడు నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు?
మరి నువ్వు చేసింది కరెక్టేనా చెప్పింది ఒక చిన్న మాటనే.
జస్ట్ ఫన్ అన్న.
ఏం ఫన్ నిన్ను, నా ఫీలింగ్స్తో నీకు ఫన్నా?
నువ్వు ఫన్గా తీసుకుంటావు అనుకున్నా, ఇంతలా తీసుకుంటావు అనుకోలే.
మీద పడుతుంది అంతా తింటుంటే.
సదా నా కళ్ళలో కలిపెట్టు చూడు మంచిగా.
నాకు సిగ్గు నేను వద్దు.
నీ సిగ్గు తీసి పక్కన పెట్టు, నీ సిగ్గు తీసి పక్కన పెట్టు, నా కళ్ళలో కళ్ళు పెట్టు.
చెప్పు
టూ మినిట్స్ చూడాలా? ఏమనిపిస్తుంది
ఏమనిపిస్తుందా?
చెప్పు, ఏమనిపిస్తుంది?
కెమెరా ఆఫ్ అయినాక చెప్తా ఏమనిపిస్తుందా అని.
కాదు ఇప్పుడే చెప్పు, ఇప్పుడే చెప్పు.
క్యూట్ ఉన్నావు, ముద్దు అనిపిస్తున్నావు.
ఏటా ఆరు నూరవుతున్న ఆటే ఆడేసుకో.
ముద్దొస్తుంది.
ఇంత ఇంత ప్రేమ పెట్టుకొని నన్ను అవాయిడ్ చేస్తావా నువ్వు?
ప్రేమ లేదని కా ప్రేమ ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదని కాదు, చాలా ప్రేమ ఉంది. ఈమె చేసే కొన్ని కొన్ని మాటలు ఎంత హర్టింగ్ ఉంటుంది తెలుసా. ఈమె కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతుంది, ఉద్దేశి వెళ్ళిపోబుద్ది అవుతుంది, మనకు అవసరమే లేదు ఈ లొల్లి పంచాయతీ అనిపిస్తుంది తెలుసా. కానీ ఒక్కొక్కరు చూసేగా పాపం అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పు, చిన్న పిల్లలాగా క్యూట్గా చిన్న పంది పిల్లలాగా ఉంటుంది. ఎటు సేమ్ ఎట్లా ఉంది చూడండి. సో ఇవన్నీ చేసి ఫైనల్ అయితే కూల్ చేసింది గాయస్. పోనీ పాపం అని నేను కూడా సారీ యాక్సెప్ట్ చేసిన. అసలు మాట్లాడొద్దు అనుకున్నా, ఇంకా ఎందుకు లేక ఆల్రెడీ ఆల్రెడీ పోతే పో కానీ ఆల్రెడీ టూ డేస్
మాట్లాడు. వైజాగ్ వెళ్ళిపోతా మళ్ళీ. వైజాగ్ వెళ్ళిపోయి నువ్వు మాట్లాడకపోతే అబ్బోలు మమ్మీ మళ్ళీ ఫోన్ చేపిస్తా.
ఆల్రెడీ టూ డేస్ మాట్లాడలే. డైలీ ఫోన్ చేసి మా ఇంట్లో వాళ్ళకి చెప్తుందంట, Rithik వస్తలేడు, తిరుగుతుండు, బయట తిరుగుతుండు, నాతో మాట్లాడతలేడు అని మా చెల్లెకి ఫోన్ చేసి చెప్తుందంట.
అవు
అవన్నీ అవసరమా నీకు?
చెప్తా, బరాబర్ చెప్తా.
సరే పోదామా ఇక?
అప్పుడైనా నాకు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది లైఫ్ లాంగ్.
నీకు అనిపిస్తుంది, నీకు అనిపిస్తుంది లైఫ్ లాంగ్ అనిపిస్తుంది నీకు. నడు పోదా,
ఉండు కాసేపు ఉండు,
లేట్ అవుతుంది
ఇదంతా వేస్ట్ అయిపోయింది, తినేసిపోదాం.
చాలు నాకైతే, నువ్వే తినాలి.
నా నేను అంతగానం తినా. ఆ పిచ్చిదాన్ని పట్టుకెళ్ళు, గొడవలు పెట్టిందిగా మన ఇద్దరికి.
ఎవరు సుమిక?
పట్టుకెళ్ళు,
కొత్తది తీసుకోదాం దానికి, మనం తిన్నది ఎందుకు?
పర్వాలేదు, దానికి అదే ఎక్కువ.
సుమి ఇది తిన్నది మిగిలింది నీకు తీసుకురా, తీసుకొని పోదామంటుంది చూడే.
కోపం ఉంది నీ మీద నాకు, కానీ నీకు కోపం ఉన్నా ఎంత కోపం ఉన్నా ఎంతున్నా నువ్వు నా గుండెకాయ.
నువ్వు కూడా నాకు గుండెకాయ.
ఇద్దరు గుండెకాయ కలిపితే ఒక సుమ్మి. ఓకే. సో గాయస్ ఫైనల్గా అయితే వాడు convince అయిపోయాడు అనమాట. ఇక్కడ నుంచి ఆట ఏంటో చూపిస్తా.
సో గైస్ ఏం లేదు, మా వీడియోస్ కూడా లేట్ పడుతున్నాయి, అన్నీ ఫైటింగ్ వీడియోస్ ఊకే లొల్లి పంచాయతీలు అవుతున్నాయి. ఇప్పటి నుంచి కూడా మేము ఏమేమి అనుకుంటున్నాం అంటే ఫ్రేమ్లో మంచిగా ఇద్దరమే ఇద్దరం కనిపించి ఒక మంచిగా లవ్ కంటెంట్ నడిపించుకుంటా, లవ్ వీడియోస్ చేసుకుంటా, మిమ్మల్ని నవ్వుపించుకుంటా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేసుకుంటా
లవ్ అంటే ఎప్పుడు కొట్లాడే చూసారు, మా లవ్ అయితే చూడలేదు కదా. ఇక్కడ నుంచి మా లవ్ కూడా చూపిస్తాం మీకు. మేము ఎట్లుంటాము, డైలీ రొటీన్ ఎలా ఉంటుందో అన్నీ చూపిస్తాం మీకు.
చూద్దాం.
అయితే
కొంచెం మీరు కూడా కొంచెం మీ సపోర్ట్ తక్కువ అయింది, కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సపోర్ట్ ఉంటే పూజ కోరుకుంటాం.
And love you all. See in the next video. Bye.